మా పెద్దోడేమో ప్రేమగా పల్లి పట్టీలు చేయవా మమ్మీ అన్నాడు. నాకు చేయరాదు బిడ్డ అంటే, నీకు చేయరాకపోయినా పర్లేదు మమ్మీ, మేము ఎట్లా చేసినా తింటాము అన్నాడు. ఇంకా సరేలే అని చేయడం అయితే స్టార్ట్ చేసిన. పల్లీలను రోస్ట్ చేస్తుంటేనే సగం పల్లీలు అయితే తినేసిండ్లు పిల్లలు. ఇంకా తర్వాత మా చిన్నోడేమో నేను వీడియోలో కనబడతా అని కనపడిండు. మా పెద్దోడేమో వీడియో షూట్ చేస్తుండు. ఇంకా మా ఆయననైతే అడిగిన, బావా పల్లి పట్టీలు చేస్తానంటే, చేస్తే చేయి కానీ ఇంట్లో పల్లీలు ఎక్కువ తక్కువ ఉన్నాయని అన్నిటితో చేయకు, ఖరాబ్ అయితే బయట వారబోసుడు అవుతుంది, కొన్నిటితో ఫస్ట్ ట్రై చేయి, మంచిగా వస్తే మళ్ళీ చేత్తు అన్నాడు. ఇంకా సరేలే అని కొన్ని పల్లీలతో అయితే చేసిన అన్నట్టు. ఇంకా ఎట్లా వచ్చిందో మీరు లాస్ట్లో చూడండి. కొన్ని పల్లీలను అయితే వేంపి పక్కన పెట్టి బెల్లం పానకం పట్టి అందులో పల్లీలు అయితే వేసి, ఇంకా ఒక గిన్నెకి ఆయిల్ రాసి దానిపైన వేసి ఒక గ్లాస్తో అయితే మంచిగా స్ప్రెడ్ చేసిన అన్నట్టు. ఇంకా వన్ అవర్ వరకు పక్కన పెట్టి దాన్ని అయితే చాక్తో కట్ చేసిన. ఇంకా చాక్తో కట్ చేస్తేనైతే షేప్ అస్సలు రాలేదు. షేప్ రాలేదు కానీ టేస్ట్ మాత్రం బాగా ఉంది. ఇంకా వీటిని అయితే ఒక వన్ అవర్లోనే తినేసిన. వీడియో నచ్చితే.